Vande Mataram.
మళ్ళీ సర్దుకుంటారు.
ఓకే. అయితే వీళ్ళకి ఇచ్చేసి, ఇక పెన్స్ టూ టూ ఇచ్చేసి. అట్లా వంచరు అవి. ఫస్ట్ వన్ వన్ ఇచ్చేసి, మిగతా ఆంటీకి ఇచ్చేసి, ఎందుకంటే ఆంటీ వాళ్ళు ఎక్స్ట్రా ఇచ్చేస్తారు.
తీసుకున్నా.
ఏడంట.
ఏడట్నా? ఒక్కొక్కటి ఈనాడు ఆ స్లేట్ పిల్లలు ఎవరో వాళ్ళకి. Hello, hello.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో రమ్య శ్రీనివాస్ పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళ అమ్మగారు వచ్చి ఇక్కడ 10వ పెళ్లి రోజు సందర్భంగా పిల్లలకు పండ్లు, పలకలు, పెన్నులు ఇలా ఇచ్చారు. అలాగే అమ్మాయికి కూడా జాబ్ వచ్చింది, లెక్చరర్గా పనిచేస్తుంది. జాబ్ వచ్చిన సందర్భంగా కూడా ఇచ్చారు. మరి వాళ్ళు పెళ్లి జంట నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మా సేవాజ్యోతి నుండి కోరుకుంటున్నాం. పిల్లలు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి.
పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీ సేవాజ్యోతి శరణాలయం.
Bye, bye, bye.
Bye.
Bye bye.